హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఈరోజు అయితే చెప్పాను కదా నిన్నటి వీడియోలోనైతే నేనైతే సేవకులందరికీ అయితే భోజనం అయితే పెడుతున్నానండి. ఈరోజు అయితే నేను సేవకులందరికీ భోజనం అయితే ప్రిపేర్ చేసి భోజనం అయితే పెడుతున్నానండి. దానికోసం నేనైతే ఏమి ఐటమ్స్ అయితే చేశానో, ఏమేమి కర్రీస్ వండానో అన్నీ నేనైతే మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా అండి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ప్రాధాన్యం అండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ని బట్టే కదండి నేనైతే నా వీడియోలు ఎక్కడి వరకు అయితే ప్రాసెస్ అవుతుంది, ఎక్కడి వరకు అయితే వెళ్తున్నాయి అన్నది అయితే నాకైతే తెలుస్తుంది. అందుకనే అండి కామెంట్ అయితే చేయండి, సరేనండి. ఇదిగోండి, అయ్యగారు వాళ్ళకైతే భోజనం ఏర్పాట్లు చేశాను కదా. ఇప్పుడైతే సండే స్కూల్ పిల్లలకి టిఫిన్ ఏర్పాటు అయితే చేస్తున్నానండి. పులిహోర అయితే చేశాను నా వంతు ప్రకారం. అలా ఉందండి. మర్చిపోయాను నేను తీర్థం.
మరి మొత్తం కన్ను కడతా.
ఏంటి
మరి ఏం తీయలేదా అసలు?
ఎవరున్నారు తీస్తాకే? నేను అటు ఇటు ఇటు పెట్టుకుంటే నేను ఎలా తీస్తానా? నువ్వు వస్తావని ఎంతసేపు చూసాను, రాలేదు. మరి పండు పలావ్ గిన్నె తెమ్మన్నాను కదా, పలావ్ గిన్నె
ఇదేనా?
ఇప్పుడు కూర వండానా? ఆ కూర చూపించమన్నాను వీడియో.
చూపించమంటున్నావా? ఎలా?
చిన్నదే చిన్నది కొన్నాను పలావ్ గిన్నె గుర్తుందా? ఆ పలావ్ గిన్నె తీసి తీసి ఇవి పలావ్ వండుతాను అన్నాను.
మంట వస్తుంది కదమ్మా.
మంట ఎందుకు వద్దే, కూరలో కారం వేసుకుని వండుకోరా. మూడు ఉంటాయి మూడు కాకోకుండా విడిగా ఇంకోటి కొన్నాను చిన్నది.
సెట్టేనా? పలాగిన సెట్టేనా?
సెట్ కాదు బావా.
సెట్లో చిన్నగిన్నా?
ఒకసారి మనం కొయ్యలగూడ నుంచి కొత్త కొత్త కొనుక్కొచ్చామా? ఆ గిన్నె ఫలావుల గిన్నెలో ఉంటుంది, పెద్ద గిన్నెలో.
చికెన్ గ్రేవీయా, మటన్ కర్రీ కూడా ఉండాలి, గోంగూర మటన్ ఉండ. అయ్యగారు వాళ్ళకి భోజనం పెడదామని, పాస్టర్ అయ్యగారు వాళ్ళకి. కోవూరు నుంచి Lighten of Ministries director Shekhar Babu గారు వస్తున్నారు. డైరెక్టర్ శేఖర్ బా డైరెక్టర్ శేఖర్ బాబు గారు, జొన్నకుడి శేఖర్ బాబు గారు, కో డైరెక్టర్ పెన్నాడ ఇసాక్ గారు.
పోతున్నారా? రాత్రేనా?
నైట్కి చికెన్ మసాలా ఉంటుంది ఎలా తీసుకుంటే అక్కడ చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ ముక్కల్లోనే వేసేసానండి. అల్లం వెల్లుల్లి ధనియాలు గసగసాలు. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా అయితే వేస్తాను. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనీయడు నిన్ను. నీపై చేసిన వాడు కష్టకాలమందుని చేయుడునా, సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనీయడు, కనికరపూర్ణుడు. గ్రేవీ కోసం కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. ఒక పావు లీటర్ పోసానండి నీళ్ళు అయితే. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడ. మటన్ గోంగూర కూడా అయితే వండేసాను. వీడియో అయితే తీయడం కుదరలేదు. మొన్న అయితే వండాను కదండి మటన్ గోంగూర నిన్న. ఇంకా ఈరోజు కూడా అయితే మటన్ గోంగూర ఇంకా చికెన్ గ్రేవీ బిర్యానీ అయితే చేస్తా. మటన్ గోంగూర చూపించు నడు. గోంగూర అయితే తాలింపు వేస్తున్నానండి. లైటే తీసుకొచ్చి ఒప్పుకుంటే తీసుకురా, లేకపోతే వద్దు అంతే. నిన్ను ఇబ్బంది పెట్టను. ఈ వారం కాకపోతే వచ్చే వారం తీసుకొద్దు కానీ.
తీసుకోవాలి తీసుకోవాలి.
ఇలా చూపించు. ఇదిగోండి గోంగూర చట్నీ అయితే నేను మిక్సీ పట్టేసాను. మరి ఇవన్నీ అవ్వాలంటే ఇంకా మిక్సీతోటే పని మనకి.
గోంగూర మొత్తం అయిపోయిందా?
ఓ టైం మటన్ కర్రీలో వేసాను, ఇంకా కొద్ది మిగిలితే వేరుశనగలు వేసి గోంగూర చట్నీ చేసేస్తాను.
తాలింపు అది
తాలింపు
మిక్సీ పెట్టారు, కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పెట్టు.
జురుగైపోద్ది చట్నీ, బాగోదు. అప్పుడు బాగా చూపించిందిగా. ఇది ఎడితే తాలింపు వేసింది ఎడతాను చూడు, టేస్ట్ చూడు.
వేడిగా
పలావ్ పలావ్కి ఆయిల్ వేస్తున్నా.
డాల పెట్టేది
ఆగు తీస్తున్నాను, ఈ బాబు కంగారట్టుగా.
ముందు డాల పెట్టేసాయి, తర్వాత ఆయిల్
ఆయిల్ వేస్తాను, అదో పక్కన వేస్తాను.
సెంటర్ కోసాము.
ఏంటి బాబు ఇది డాల్డా అంటే?
ఏం మరి మనకు తెలియదు. అన్నం ఒకటి వండాలా,
అన్నం ఎంత పొయ్యి మీద పెట్టేసినా మిగతా పని గిన్నెలు తోముకోవచ్చు.
రెండు సార్లు వండాలా?
అన్నమా కుండ ఉంది ఒకటి, పెద్దది కాకుండా కేజీన్నర ఉడికేది కుండ ఉంది. అది కేజీ ఏమో తెలియదు.
ఏంటి మాడుకొని పోతుంది చూడు. కూర ఏంటి కూర
ఓయ్ ఓయ్ టమాటాలు తినాను.
నువ్వు తినే.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఇంకా చూడు ఆయిల్ ఎక్కువ వేసాను.
చూడకనే సిమ్లో పెట్టాలిగా.
సిమ్లో ఉడకనిచ్చేస్తాను కదా. వైట్ రైస్లోకి గ్రేవీగానే ఉండాలి కదా బావా.
నువ్వైతే అలా దించే సరిపోద్ది. ఎగిరేటప్పుడు ముక్క పడుతుంది అటు.
ఒకసారి రైస్ అయితే వేస్తాను. ఇదిగోండి ఉప్పు సరిపోతాం కొద్దిగా.
కొద్దిగా
బాగా నీళ్ళు తేవాలి బావ నువ్వు. ఓకే నీళ్ళు రాలేదు బావా, నేను పట్టా, నేను చూసాను. బిందు కూడా ఖాళీ చేసి పెట్టుకున్నాను నేను, కుండీ నిండినంత. నువ్వు నన్నేమి అలాగేం చూడక్కర్లేదు.
గోదావరికి రాకపోతే ఏం చేద్దు?
అది తిప్పు ఒకసారి. ఒక గిన్నెకి రెండు గిన్నెలు నీళ్ళు పోసాను.
అంతే. గట్టి అన్నకుండా
మూతెట్టు మూతెట్టు.
కాలిందా? గిన్నెలో మరి ఏం చేస్తాం. ఇదిగోండి, మీరు పలావ్ అనుకుంటారో లేకపోతే బిర్యానీ అనుకుంటారో నాకైతే తెలీదు. మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు అనమాట. ఇదిగోండి చేసేసాను. చూసారా ఎంత బాగుందో. ఇంకా రైస్ ఉందండి, రైస్ కూడా వండాలన్నమాట. ఏం బావా అయిపోయినాయి బావా, వండేసాను.
అయిపోయినాయి వంటలో ఎగరాలకి. ఏం చేసి ఏం చేసావు?
నా నా హస్తాలతో వండేసాను బావా, నేను ఒక్కదాన్ని పోరాడేసానే.
ఓకే, చాలా మంచిది.
వెరైటీస్ ఏమి ఉండని చూస్తావా?
మంచి ఏం చేసావు?
అంగో హాట్ బాక్స్ ఓపెన్ చేయి,
మరి ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయినా అది వెళ్ళదుగా మరి.
హాట్ బాక్స్ ఓపెన్ చేయి.
ఇదా
పండు నువ్వు లేకమ్మ ఒకసారి. మటన్ గోంగూర గట్టి తీసురమ్మ, కూర గట్టి.
మటన్ గోంగూర. అసలు అసలు వద్దు వద్దు.
మటన్ గోంగూర
మటన్ గోంగూర బాగానే ఉంది.
చల్లారిపోద్ది.
మూతెట్టే అమ్మ. ఇదేంటిది?
ఆగు, ఇది
ఇది
చికెన్,
అవునా? ఇదేంటి చికెనా?
అది చికెన్ కర్రీ, chicken gravy.
చికెన్ గోంగూర. గోంగూర కదా
చికెన్ గ్రేవీ అది, చిక్ మటన్ గోంగూర, ఇది చికెన్ గ్రేవీ.
బాగానే
స్మెల్ బాగా వస్తుంది.
ఇదేంటి పెరుగా?
పెరుగు,
ఓకే
గోంగూర చట్నీ, గోంగూర వేరుశనగుళ్ళు.
సూపర్ అండి బాబు.
పెద్ద బాక్స్ ఓపెన్ చేయమ్మా.
ఇదేంటి రైసా?
కాదు, బిర్యానీ.
బిర్యానీ. పోనీలే, పేరుండిపోద్ది. పుణ్యమే పాస్టర్ గారు పెడితే.
పేరుండదో పేరుండదో ఆశీర్వాదం వస్తుంది అన్నమాట. White rice.
Okay బాగా.
ఇదిగోండి గోంగూర వేరుశనగ చట్నీ.
కొంచెం కొంచెం వేసాను.
అలా ప్లాన్ చేద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి.
సాయంత్రం చేద్దాం.